28/10/2023న ఈ అమ్మాయి మిస్సింగ్ అయిందని మనకి కంప్లైంట్ ఇచ్చారు. ఈ అమ్మాయి United Business and Hotel Management కాలేజీలో చదువుతోంది. అక్కడ ఉన్నటువంటి సీనియర్ అయినటువంటి వారిద్దరికి ఇన్స్టాగ్రామ్లో పరిచయం అని చెప్తున్నారు. ఇంకా పూర్తి వివరాలు అంటే ఇప్పుడు మనకి ఈరోజు మార్నింగ్ 5:30కి మనం వారిని జమ్మూలో గుర్తించి ఇక్కడ తీసుకొచ్చాం. ఇంకా ప్రస్తుతం విచారణ జరుగుతోంది. అంటే ఇప్పటివరకు మనకి వాళ్ళిద్దరి మధ్య ప్రేమ వ్యవహారమా ఏంటి, ఏముంది ఏంటి అన్నది విచారణ జరుగుతోంది. ఈ విచారణలో వచ్చినటువంటి అంశాలను బట్టి మనం ఖచ్చితంగా నెక్స్ట్ స్టెప్ అనేది మనం తీసుకుంటాం. అయితే ఈ విషయంలో మన గౌరవ డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారు స్వయంగా వాళ్ళ మదర్ని, పవన్ కళ్యాణ్ గారిని వాళ్ళ మదర్ కలవడం, ఈ కేసు విషయం గురించి చెప్పడం, ఆ వెంటనే వారు స్పందించి దీని మీద నాకు ఫోన్ చేయటం, అలాగే మా సిపి గారికి ఇతర సీనియర్ అధికారులందరికీ కూడా ఫోన్ చేయటం, వెంటనే అందరూ కూడా స్పందించి మనం ఒక స్పెషల్ టీమ్స్ వాటిని ఏర్పాటు చేసి క్షుణ్ణంగా అన్ని విషయాల్ని కూడా మనం పరిశోధించి అన్ని విషయాల్ని పరిశీలించి, అలాగే సీనియర్ ఆఫీసర్స్కి ఏ రోజుకి ఆ రోజు మనం రివ్యూ చెప్పి మళ్ళీ వాళ్ళు ఇచ్చేటువంటి ఇన్స్ట్రక్షన్కి అనుగుణంగా మనం ఇందులో ముందుకెళ్ళాం. ముందుకెళ్ళిన తర్వాత అక్కడి నుంచి ఒక మెసేజ్ రావడంతో ఈ అమ్మాయిని జమ్మూలో ఉన్నట్టు కింద గుర్తించడం, అక్కడి నుంచి ఇక్కడ తీసుకురావడం జరిగింది. ప్రస్తుతం వారు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ని బేస్ చేసుకుని ఫర్దర్ స్టెప్ అనేది ఉంటుంది.
సార్, ఓవరాల్గా ఎంతమంది వెళ్ళారు సార్? టీం ఎంతమంది వెళ్ళారు
టీము టోటల్గా ముగ్గురు వెళ్ళారు. అలాగే అక్కడ వాళ్ళ అమ్మాయిని అబ్బాయిని తీసుకొచ్చాం. అమ్మాయిని వాళ్ళ తల్లిదండ్రులకి అప్పచెప్పాం. అబ్బాయి ఇప్పుడు మా దగ్గర ఉన్నాడు. ప్రస్తుతం విచారణ అయితే జరుగుతూ ఉంది. అంటే వారి స్టేట్మెంట్ అది అన్నీ రికార్డ్ చేయడం అంతా కొంత ప్రాసెస్ ఉంటుంది. ఆ ప్రాసెస్లో ఆ స్టేట్మెంట్లో వాళ్ళు చెప్పినటువంటి అంశాలని బట్టి ఫర్దర్ స్టెప్ అనేది ఉంటుంది.
సార్? త్రూ సైబర్ క్రైమ్ నుండి పట్టుకున్నారా, అక్కడ ఉన్నారని
ఇది cyber crime, law and order ఇద్దరం కూడా సంయుక్తంగా సిపి గారి ఆధ్వర్యంలో వారి ఇన్స్ట్రక్షన్స్ మేరకు వచ్చినటువంటి ప్రతిరోజు చేసిన పని, ఏ రోజు చేసిన పని ఆ రోజున రివ్యూ చేసుకోవడం, దాని ఫర్దర్గా నెక్స్ట్ ఏంటి అన్నది ఎలా వెళ్ళడం, ఆ క్రమంలో మనకి ఇది
అంటే అంతకుముందు అబ్బాయి మీద అంతకుముందు ఏమన్నా
ఇంతకుముందు గతంలో ఈ అబ్బాయి ఒక అమ్మాయిని తీసుకెళ్ళాడు అనేటువంటి అభియోగం ఉంది. అది మిస్సింగ్ కేసు కూడా కట్టారు. తర్వాత ఒక 10 రోజుల్లోనూ వారం రోజుల్లోనూ వారు వచ్చేయడం జరిగింది. ఆ ఒక్కటి మాత్రం మాకెంతవరకు తెలిసిన విషయం.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు చెప్పకముందు వాళ్ళ అమ్మగారు తల్లిదండ్రులు.
చెప్పకముందు కూడా మనం కూడా చాలా డీటెయిల్గా ఇన్వెస్టిగేషన్ సైబర్ క్రైమ్ వాళ్ళతో కూర్చుని డీటెయిల్గా ఇన్వెస్టిగేషన్ చేయడం జరిగింది. ఎక్కడికి వెళ్ళినా కూడా హైదరాబాద్ కానీ ఎక్కడికైనా వేరే ప్లేసులు కూడా వాళ్ళ బంధువులు వాళ్ళ సమక్షంలోనే మనం వెళ్ళడం జరిగింది. వాళ్ళు హైదరాబాద్లో ఉన్నట్టు కూడా గుర్తించడం కూడా జరిగింది. అలాగే డిప్యూటీ సీఎం గారిని కలవడానికి ఒక 8 లేదా ఒక వారం రోజుల ముందు మళ్ళీ వారు వచ్చినప్పుడు, అంటే ఎలక్షన్స్ బిజీ అంతా అయిపోయిన తర్వాత వారు వచ్చినప్పుడు నేనే స్వయంగా వారిని సైబర్ క్రైమ్కి ఆ కుటుంబం వాళ్ళు వచ్చారు, వాళ్ళ అమ్మగారు వాళ్ళు వచ్చారు. సైబర్ క్రైమ్కి వెళ్ళి మళ్ళీ అక్కడ కూర్చొని మళ్ళీ జీరో నుంచి స్టార్ట్ చేద్దాం ఇన్వెస్టిగేషన్ అని మళ్ళీ మేము ప్రత్యేక శ్రద్ధ మా వైపు నుంచి మేము ప్రతిసారి కూడా మేము అంటే క్లూ అనేది మనకి రావడం, ఎందుకంటే వాళ్ళు దూరంగా వెళ్ళిపోయారు, మనకి ఫోన్ సిగ్నల్ ఏదైనా ఫోన్ ఏదైనా ఒక క్లూ ఉంటేనే మనం ఏదైనా ఆధారం మనకి వస్తాయి. ఆధారం లేకుండా కొద్ది చేయాలంటే కష్టమైన పని. వాళ్ళు కూడా ఫిబ్రవరి ఎండింగ్లోనే ఎప్పుడో ఫోను తీసుకోవడం జరిగిందని విచారణలో వచ్చింది. తర్వాత ఆ ఫోన్ని వాళ్ళు అంటే ఎవరికి చేయకపోవడం, ఫోన్ ఉన్నంత మాత్రాన ఫోన్ ఎవరికో ఇక్కడ ఉన్న వాళ్ళకి లోకల్గా ఉండే వాళ్ళకి ఎవరికో వాళ్ళకి చేయాలి, అవన్నీ ఆ డిలే వాళ్ళు చేయకపోవడం, అట్లా ఈలోపు పవన్ కళ్యాణ్ గారు స్పందించడం, డిప్యూటీ సీఎం గారు స్పందించడం, ఈ అన్నిటి మీద వీళ్ళని మనం గుర్తించడం జరిగింది.
సార్, మీకు ఎటువంటి సపోర్ట్ అందించారు డిప్యూటీ సీఎం గారి తరపు నుండి? మీకు ఎలాంటి
డిప్యూటీ సీఎం గారు వారు చెప్పారు, మిస్సింగ్ కేసు గురించి వారు చెప్పారు. ఎట్లా అయినా ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా నేను ఆ తల్లి పడినటువంటి మా వేదన అంతా విన్నాను, మీరు ఖచ్చితంగా పటిష్టంగా దీంట్లో ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ చూపించాలని వారు కోరారు. అదేవిధంగా అధికారులంతా కూడా స్పందించారు. దాని ప్రకారంగానే ఈ స్పెషల్ టీమ్స్, ఒక ఇద్దరు సిఐలు, ఒక ఎస్ఐ, ఒక ఇద్దరు కానిస్టేబుల్స్ ప్రత్యేకంగా దీని మీద మేము గట్టిగా పనిచేసాం. మాకు ఫలితం లభించింది.